Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, IT శాఖ మంత్రి ప్లస్ విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి పనితనం అనేది చాలా గొప్పగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 2 రోజులుగా ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ముఖ్యంగా కీలక మంత్రులు, కేంద్ర మంత్రులందరినీ కలిశారు. వాళ్లతో పాటు ముఖ్యంగా యూకే మాజీ ప్రధాని అయిన టోనీ బ్లెయిర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా ఈయన సమావేశం అవడం జరిగింది. వారితో పాటు కొన్ని కీలక కంపెనీలకు సంబంధించిన ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్లు, లేకపోతే సీఈఓలు, ఎగ్జిక్యూటివ్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఇటువంటి కీలకమైన అధికారుల్ని నారా లోకేష్ గారు భేటీ అవ్వడం అయితే జరిగింది. అయితే స్వయంగా నారా లోకేష్ గారే మీడియా ముఖంగా మాట్లాడుతూ, విశాఖ, ఉత్తరాంధ్రలో ఉన్న విశాఖ నగరానికి 1583 కోట్ల రూపాయలు విలువ చేసిన సాఫ్ట్వేర్ కంపెనీ అయిన, అతిపెద్ద కంపెనీ అయిన cognizant ఏదైతే ఉందో, ఒక రకంగా ఎంఎన్సి కంపెనీ, చాలా పెద్ద కంపెనీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ కంపెనీ అనేది విశాఖ నగరానికి రాబోతుందని చెప్పి స్వయంగా ఆయనే ఆ విషయాన్ని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అయితే cognizant తరపు నుంచి ప్రస్తుతానికి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే లేదు. కానీ ఆల్రెడీ చర్చలు, సంప్రదింపులు జరిగాయి. కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి భూమి శంకుస్థాపన పనులు కూడా జరుగుతాయి. ముఖ్యంగా 2029 ఎన్నికల్లోపు, అంటే ఏడాది లోపే cognizant సంస్థ అనేది విశాఖలో పూర్తి స్థాయిలో నిర్మించడం జరుగుద్ది. 8,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుద్ది. 1583 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి 21 ఎకరాల్లో cognizant అనేది ఇక్కడ అతిపెద్ద సంస్థగా నిర్మించడం జరుగుద్ది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే cognizant కూడా ఆంధ్రప్రదేశ్ రావడానికి ఎందుకు ఇష్టపడుతుందనంటే, కాగ్నిజెంటే కాదు ఇతరత్ర కంపెనీలు కూడా కీలకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కు ఎందుకు రావాలి అనుకుంటున్నారంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ ఎక్విజిషన్ పరంగా, అంటే కంపెనీలు పెట్టుకోవడానికి స్థలాలు ఇవ్వడం కానీ, రాయితీలు ఇవ్వడం కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, ముఖ్యంగా వాటర్ సప్లై కానీ, పవర్ సప్లై కానీ, వీటిల్లో వాళ్ళకి కొంత రాయితీలు ఇవ్వడం కానీ, మ్యాన్ పవర్ని కల్పించడంలో కానీ, ఇలా పలు రకాలుగా అన్ని విషయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది వాళ్ళకి అవకాశాలు ఇస్తుంది. ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నామంటే ఆ బిజినెస్కి కావాల్సిన దాంట్లో దాదాపుగా 50% వరకు కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. అందుకు ఆ కంపెనీలు వచ్చి ఇక్కడ ముఖ్యంగా కంపెనీలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎప్పుడైతే అలా ఇంట్రెస్ట్ చూపించి అక్కడ కంపెనీలు పెట్టారో వాళ్ళకి కొంత కంపెనీకి ఖర్చు అనేది తగ్గుతుంది, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ప్రభుత్వానికి డెవలప్మెంట్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇంకో విధంగా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ, ఇంకో పరంగా ఎకనామిక్ పరంగా కానీ అన్ని విధాలుగా కూడా గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే విశాఖ నగరానికి cognizant అనేది వస్తుందని చెప్పి నారా లోకేష్ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కొద్ది రోజుల కిందట టీసీఎస్ కూడా వస్తుంది అని చెప్పి ఆల్రెడీ దానికి సంబంధించి ల్యాండ్ అనేది ఎకరం 99 పైసలకు అని చెప్పి వాళ్ళకి లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి కూడా 99 పైసలకి ఇచ్చారంటే కాదు, ఇక్కడ 99 పైసలు టీసీఎస్కి ఎందుకు ఇచ్చారంటే అది టాటా బ్రాండ్ కాబట్టి, రెండోది ఆ బ్రాండ్ మీద నమ్మకం ఉంది కాబట్టి, మూడోది ఆ బ్రాండ్కి ఇచ్చి ఆ బ్రాండ్ అక్కడ సంస్థలు పెట్టినట్లయితే, కంపెనీలు పెట్టినట్లయితే, ఎంప్లాయ్మెంట్ దొరికినట్లయితే ఇంకా వేరే వేరే పెద్ద పెద్ద కంపెనీలు కూడా వస్తాయి, వాళ్ళకు కూడా అక్కడ చోటు దక్కుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందనే ఒక ఆశాభావంతో ఇవ్వడం జరిగింది తప్పితే మిగిలిన కంపెనీలు ఎవరికి కూడా అంటే అంతకుముందు ఉర్సా క్లస్టర్స్ అని చెప్పి ఒక కంపెనీకి ఇచ్చారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. కానీ అవన్నీ కూడా వాస్తవాలు కాదు. కేవలం టీసీఎస్కి మాత్రమే 99 పైసలకి ఇచ్చారు, అది కూడా టాటా గ్రూప్ అని చెప్పి మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక కీలక విషయం ఏంటంటే రాబోయే 4 ఏళ్లలో కీలకంగా చూసుకుంటే ముఖ్యంగా 19 ప్రాజెక్టులు అయితే ఓకే అని చెప్పి టీడీపీ పార్టీ తరఫున అఫీషియల్గా ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. 19 ప్రాజెక్టుల్లో 28,546 కోట్ల రూపాయలు పెట్టుబడి, 28,546 కోట్ల రూపాయలు పెట్టుబడి. ఇప్పటికే కూడా దాదాపుగా 2.5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు అనేవి ఆంధ్రప్రదేశ్లో శంకుస్థాపనలు జరిగినాయి, పనులు మొదలు పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ అనేది చాలా కీలకంగా అభివృద్ధి చెందుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా విశాఖ నగరాన్ని ముఖ్యంగా దేశంలో IT నగరాలుగా పేరుగాంచిన కొన్ని సిటీస్ ఏవైనా ఉన్నాయనంటే అందులో మొదటి స్థానంలో కీలకంగా చూసుకుంటే మహారాష్ట్ర, ఢిల్లీ, కోల్కతా, పూణే, ఇంకోవైపు చెన్నై, బెంగళూరు అండ్ హైదరాబాద్ ఈ స్థానాలు అయితే ఉన్నాయి. వీటిలతో సమానంగా విశాఖ నగరాన్ని డెవలప్ చేయడానికి IT శాఖ మంత్రి అయితే రీసెంట్గా టీసీఎస్ని తీసుకొచ్చారు. ఇప్పుడు cognizant ను కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఇంకొద్ది రోజుల్లోనే ఇన్ఫోసిస్ కూడా రాబోతుంది. ఆ తర్వాత కూడా ఇంకా కీలకమైన కంపెనీలు విశాఖకి రాబోతున్నాయని చెప్పి ముఖ్యంగా IT corridor కింద విశాఖ నగరాన్ని రెండింతలు డెవలప్ చేయడానికి అయితే IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకోవైపు pawan kalyan గారు కానీ కూటమి సారథ్యంలో ఇది సాధ్యమయ్యే దిశగా అడుగులు వేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు చెప్పింది ఏంటంటే 5 ఏళ్లలో 10 లక్షల ఉద్యోగాలకు పైగా యువతకి భరోసా కల్పిస్తాం, వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తాం అని ఏదైతే చెప్పారో ఇప్పటికే కూడా చాలా వరకు కూడా పనులు స్టార్ట్ అయ్యాయి. అయితే 2029 ఎన్నికల నాటికి ఇంకొక ఏడాది ముందు ఇది పూర్తి చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా అది చేసినట్లయితే మాత్రం కూటమి ప్రభుత్వం అనేది మళ్ళీ 2029 కాదు 34లో కూడా ఇంకొక 10-15 ఏళ్ల పాటు కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ ఏదైతే ఈరోజు హైటెక్ నగరంగా చెప్పుకుంటున్నామో, ముఖ్యంగా అతిపెద్ద నగరంగా మనం మాట్లాడుకుంటున్నామో, తెలంగాణకి అతిపెద్ద రాజధానిగా చెప్పుకుంటున్నామో, అంతకి ధీటుగా ఆంధ్రప్రదేశ్కి విశాఖ అనేది IT నగరంగా అభివృద్ధి చెందుద్దని మనం అయితే చాలా గట్టిగా చెప్పవచ్చు. ఆ దిశగా మంత్రి నారా లోకేష్ గారు అయితే అడుగులు వేస్తున్నారని మనం అయితే గట్టిగా చెప్పవచ్చు.